నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సీఎం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్ సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో APCC general secretary Maddireddy Jaganmohan Reddy, APCC secretary Ravuru Lakshminarayana Sastry, Guntur Congress party Bapatla parliament ఇన్ఛార్జిగా పనిచేసిన మద్దిరెడ్డి, గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీలో వివిధ హోదాల్లో పనిచేసిన లక్ష్మీనారాయణ శాస్త్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో Guntur east MLA Mohammed Mustafa, YSRCP Guntur east coordinator Sheikh Noori Fatima పాల్గొన్నారు. రానున్న సాధారణ మరియు అసెంబ్లీ ఎన్నికలను స్వేచ్ఛగా, శాంతియుతంగా, నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నట్లు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి పేర్కొన్నారు. ఎన్నికల సన్నాహక ఏర్పాట్లపై బుధవారం వెలగపూడి రాష్ట్ర సచివాలయంలో డీజీపీ కేవీ రాజేంద్రనాథ్ రెడ్డి, రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాలతో కలిసి సిఎస్ సమీక్షించారు. ముఖ్యంగా సైబర్ సెక్యూరిటీ, IT, sweep, శాంతి భద్రతలు, communication plan, voter help line, polling కేంద్రాల్లో ఉండవలసిన కనీస సౌకర్యాలు వంటి అంశాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ రానున్న ఎన్నికలు పూర్తి స్వేచ్ఛాయుతంగా, నిష్పక్షపాతంగా, శాంతియుతంగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు పునరుద్ఘాటించారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 46,165 పోలింగ్ కేంద్రాలు ఉండగా వాటిలో కనీసం 50% పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ సౌకర్యాన్ని కల్పించడం జరుగుతుందని తెలిపారు. జనవరి నుండి ఇప్పటి వరకు 176 కోట్ల రూపాయల విలువ గల నగదు, మద్యం, ఇతర వస్తువుల్ని గత 4 రోజుల్లో 3 కోట్ల 39 లక్షల విలువైన నగదు, మద్యం వంటివి స్వాధీనం చేసుకున్నట్లు సీఈఓ మీనా వివరించారు. ఈ సమావేశంలో హోం, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి, విద్యాశాఖల ముఖ్య కార్యదర్శులు హరీష్ కుమార్ గుప్తా, శశిభూషణ్ కుమార్, ప్రవీణ్ ప్రకాష్, రాష్ట్ర chief commissionerate state tax Girija Shankar, విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్, హోంశాఖ ప్రత్యేక కార్యదర్శి విజయ్ కుమార్, సిడిఎంఏ శ్రీకేష్ బాలాజీరావు, అదనపు CEO Harindra Prasad, special enforcement bureau director Ravi Prakash తదితరులు పాల్గొన్నారు.
గుంటూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కిలారి వెంకటరోసియ నేతృత్వంలో పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థులతో సమన్వయ సమావేశం కృష్ణానగర్లోని పార్టీ కార్యాలయంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రేపు జరగబోయే ఎన్నికలకు వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల విజయంతో పాటు తన విజయానికి తోడ్పడాలని, అందరం కలిసికట్టుగా పార్టీ కోసం, జగనన్న ప్రభుత్వం కోసం పనిచేసే విజయం సాధించాలని వారికి పిలుపునిచ్చారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం చేసి చూపించిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని తెలిపారు. రాష్ట్రంలోని 175 సీట్లకు గాను 100 సీట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు కేటాయించి సామాజిక న్యాయానికి నిర్వచనం ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. సామాజికంగా, రాజకీయంగా అన్ని వర్గాలను కలుపుకొని ముందుకు పోతూ వారి సంక్షేమ అభివృద్ధి కోసం పాటుపడుతున్న ఏకైక వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు. బడుగు బలహీన వర్గాల ప్రజలకు సంక్షేమ ఫలాలు అందటం ద్వారా వారి ఆర్థిక అభివృద్ధి మెరుగుపడిందని, అందుకు రాబోయే ఎన్నికల్లో మరల జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేస్తామని ప్రజలు హామీ ఇస్తున్నారని మంగళగిరి వైసీపీ అభ్యర్థి మురుగుడు లావణ్య అన్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు వైసీపీ తూర్పు అభ్యర్థి నూరి ఫాతిమా, పశ్చిమ అభ్యర్థి విడదల రజని, ప్రత్తిపాడు, తాడికొండ అభ్యర్థులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కిలారి రోసి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లాలో రాబోయే శాసనసభ పార్లమెంట్ ఎన్నికలకి పూర్తి స్థాయిలో సమాయత్తమవటానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా ఈరోజు మాట్లాడుకోవడం జరిగింది. ఆయా శాసనసభ పరిధిలో ఉన్నటువంటి పార్టీల బలాబలాలు, ఇప్పటికే రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో తీసుకున్నటువంటి సంక్షేమ పథకాలు, ప్రభుత్వ కార్యక్రమాల ద్వారా ప్రజల్లో ఉన్నటువంటి స్పందన, ఆ స్పందనకు సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా ఎందుకంటే ఇప్పటికే గడప గడప
ప్రోత్సహించటం మాకు చాలా ఆనందంగా ఉంది. మేమందరం కూడా ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా గెలిచి చూపిస్తాము. మరి నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటూ ప్రతి సామాజిక వర్గానికి కార్పొరేషన్ ఏర్పాటు చేసి మరి వారి అభివృద్ధికి తోడ్పడుతున్నారు జగనన్న. అందుకనే మరి ప్రజలందరి స్పందన కూడా చాలా బాగుంది. వారు మాకు మద్దతుగా మాలో మమేకమైపోయి మమ్మల్ని బాగా ప్రోత్సహిస్తున్నారు, మాకు అండగా నిలిచారు. ఆ సంక్షేమ పథకాలు కూడా బాగా అందుతున్నాయని ప్రచారంలోకి వెళ్ళిన మాకు తెలియజేస్తున్నారు. నాడు నేడు కానివ్వండి, విద్యార్థి వసతి దీవెన కానివ్వండి, ఆసరా కానివ్వండి, ఇంకా చేయూత, ఇలాంటి పథకాలు, సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి అందుతున్నాయని మాకు తెలియజేశారు. అలాగే వాలంటీర్ వ్యవస్థ కూడా బాగుందని చెప్పి మాకు తెలియజేశారు. అవ్వాతాతలకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వికలాంగులకు కానీ అందరికీ వాలంటీర్లు తమ ఇంటి ముందుకే ఈ వైసీపీ ప్రభుత్వం ఎలా అయితే వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది అన్నది వాళ్ళు గుర్తుపెట్టుకొని పథకాలు మళ్ళీ అలా అందాలి అంటే జగనన్న సీఎం కావాలని ప్రజలందరూ మాకు గట్టిగా చెప్తున్నారు. ఈసారి 175కి 175 జగనన్నే సీఎం అవుతారని మేము గట్టిగా నమ్ముతున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను నియమించినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఎవరైనా ముఖ్యమంత్రి స్థానంలో ఉంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ ఒకటిగానే చూడాలి. అది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో కులం, మతం, పార్టీ అనేది లేకుండా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని వర్గాలకి మంచి చేసుకుంటూ వచ్చారే కాబట్టి ఈరోజు దేశంలో ఏ ముఖ్యమంత్రి, ఏ రాజకీయ పార్టీ అధ్యక్షులు కూడా నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి అని చెప్పిన నాయకుడు ఎక్కడా కూడా భారతదేశంలో ఎక్కడా కూడా లేరు. అది ఒక్క ఆంధ్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడికే ఆ ధైర్యం, ఆ దమ్ము, ఆ దక్కు ఆయనకున్నది. ఈరోజు రాజకీయంగా, సామాజికంగా అన్ని వర్గాలు, అట్టడుగున్న వర్గాలందరూ కూడా మరి ముందుకు తీసుకొస్తూ ఇవాళ నేను ఘనంగా చెప్తా, 30 సంవత్సరాల్లో వాళ్ళు చేయలేని అభివృద్ధి పొన్నూరు నియోజకవర్గంలో నేను చేసి చూపించా. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అన్నా నువ్వు పొన్నూరు నియోజకవర్గంలో బ్రహ్మాండం చేసావు, ఇవాళ గుంటూరు పార్లమెంట్కి నువ్వు ప్రమోషన్ గా వెళ్ళి నీ వల్ల మిగతా ఇన్ని నియోజకవర్గాలు కూడా బ్రహ్మాండంగా నీ వల్ల సపోర్ట్ వస్తుంది కాబట్టి నువ్వు పార్లమెంట్ లో పోటీ చేయమని నన్ను పార్లమెంట్ పంపించి అంబటి మురళి గారిని పొన్నూరు పంపించడం జరిగింది. ఈ ఒక్కటి చాలు. ఇవాళ దుష్ప్రచారంతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, తెలుగుదేశం పార్టీ, అది తెలుగుదేశం పార్టీ టీడీపీ అంటే తెలుగు దుష్ప్రచారం పార్టీ అంటే వాళ్ళని ఘనంగా పిలవడానికి బాగుంటుందని చెప్పి నేను అవేలో చెప్తా ఉన్నా. అందుకనే ఏదైనా సరే ఈ ప్రాంత ప్రజలకి గుంటూరు పార్లమెంటరీ ఈ 7 నియోజకవర్గాల అభ్యర్థుల్ని మరి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి కోరుతూ, ఈ నియోజకవర్గంలో ఏదైతే స్థానికంగా మేము ఉన్నామో, వాళ్ళ మిర్చి వ్యాపార రంగంలో నుంచి నేను వచ్చా. ఇక్కడ ఈ ప్రాంతంలో మిర్చి మరి ఏదైతే పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా.
ప్రభుత్వ ఆసుపత్రి గైనకాలజీ వార్డులో నిరుపయోగంగా ఉన్న ఒక గదిని గమనించి వాడుకలోకి తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నట్లు సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. బుధవారం గైనకాలజీ వార్డును తనిఖీ చేస్తున్న సమయంలో ఒక రూమ్ కి తాళాలు వేసి ఉండటాన్ని గమనించారు. ఒకవైపు గదిలో ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ తిరుగుతూ ఉండగా లైట్లు వెలుగుతూ ఉండటంతో అనుమానం వచ్చి సిబ్బందితో తాళాలు తీయించారు. గది అంతటా దుమ్ము ధూళితో నిండిపోయింది. గదిని ఎందుకు మూసివేశారని సంబంధిత అధికారుల్ని ఆయన అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత గదిని సూపరింటెండెంట్ స్వయంగా చీపురు పట్టి ఊడ్చారు. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ గత కొంతకాలం నుంచి ఈ గదిని పూర్తిగా నిరుపయోగంగా మారిందని తెలిపారు. ఇప్పటికైనా సిబ్బంది అప్రమత్తంగా ఉంటూ రోగులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని ఆయన అన్నారు.
ఇప్పుడు లోపల నుంచి వెళ్ళు. ఇక్కడ చారు తీసుకో.
పైనుంచి దులుపు ముందు.
సార్ మీద
రాత్రి కళ వచ్చింది. ఇక్కడ మనకి గైనకాలజీ డిపార్ట్మెంట్, అది ప్రీ గైనిక్ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నామండి. ప్రీ గైనిక్ వార్డులో ఒక రూమ్ అయితే మాత్రం ఎంతకాలం నుంచి తాళం వేసుకుందో తెలియదు కానీ లాక్ చేసింది. లోపల లైట్లు ఫ్యాన్లు తిరుగుతూ ఉన్నాయి. తాళం ఎక్కడ ఉందంటే ఎవరి దగ్గర లేదు, ఎక్కడుందో కూడా ఎవరు ట్రేస్ చేయలేకపోయారు. దాదాపు నేను 1 అవర్ ఇక్కడ వెయిట్ చేయడం జరిగింది. సో ఫైనల్గా కీస్ అనేవి ఎక్కడ దొరకపోవడంతో తాళం పగలగొడటానికి నిర్ణయం చేసి తాళం పగలగొడితే లోపలైతే మాత్రం పూర్తిగా శిథిలావస్థలో ఉన్న బూజు పట్టిన రాజుగారి ఏదో సినిమాలో చూసినట్టు అనిపించింది. అరుంధతి సినిమాలో కనబడినట్టు ఆ బూజు ఇదంతా చూస్తూ ఉంటే అలా అనిపించింది. బట్ అయితే రూమ్ అయితే చాలా శుభ్రంగా ఉంది. దాంట్లో ఒక లైట్లు ఉన్నాయి, 2 లైట్లు ఉన్నాయి, ఒక ఫ్యాన్ తిరుగుతూ ఉంది, ఎగ్జాస్ట్ ఫ్యాన్. బట్ చిన్న రూమ్ అయినా కూడా ఎలక్ట్రికల్ బ్యాటరీస్ అయితే ఉన్నాయి. అవి కూడా వెంటనే శివరామకృష్ణ గారు ఆ బ్యాటరీస్ ఎక్కడ ఎందుకు పెట్టారు చూడండి, పనిచేస్తున్నాయో లేవో చూడండి. బ్యాకప్ ఇచ్చారంటే మరి పనిచేస్తున్నాయో లేవో, ఛార్జింగ్ జరుగుతున్నాయో లేవో చూడండి. ఆ రూమ్ని ఎప్పుడు
దళితుల ప్రభుత్వ భూములని ఆక్రమించి అక్రమ గ్రావెల్ త్రవ్వుకోవటానికి మీకు అనుమతులు ఎవరిచ్చారు? అసెంట్ భూముల్లో అక్రమ మైనింగ్ త్రవ్వించడానికా ప్రజాప్రతినిధిగా తమరు గెలిచింది? ఎక్కువ దోపిడీలు చేశారనా ఎంపీ అభ్యర్థిగా జగన్ ప్రమోషన్ ఇచ్చారు అని టీడీపీ నాయకులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ప్రశ్నించారు. పొన్నూరు నియోజకవర్గం చేబ్రోలు మండలంలో మాజీ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్రతో కలిసి డాక్టర్ పెమ్మసాని మంగళవారం పర్యటించారు. పర్యటనలో ముందుగా సలపాడు, వీర నాయకునిపాలెం తదితర గ్రామాల్లో జరుగుతున్న అక్రమ మైనింగ్ త్రవ్వకాలను పెమ్మసాని స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దళితులకు ప్రభుత్వం ఇచ్చిన అసెన్ భూములను కూడా ఈ ప్రభుత్వం ఆక్రమించుకొని మరీ త్రవ్వుకుంటుందని మండిపడ్డారు. దాదాపు 700 ఎకరాలకు పైగా భూముల్లో జరుగుతున్న అక్రమ త్రవ్వకాలను అడ్డుకోవాల్సింది పోయి ఎకరానికి 30 లక్షల చొప్పున ఈ ఎమ్మెల్యే కప్పం వసూలు చేస్తున్నారని మండిపడ్డారు. ముఖ్యంగా వీరనాయునిపాలెంలోని అక్రమ మైనింగ్ జరుగుతున్న 60 ఎకరాలు 20 ఎకరాల దళితులకు చెందినవేనని, మిగిలినవన్నీ ప్రభుత్వ భూములేనని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
వందల కొద్ది అడుగులు త్రవ్వుకుంటూ పోవటంతో భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయని మండిపడుతున్నారు. కనీసం పంట పొలాలకు కూడా నీళ్లు అందే పరిస్థితి కనిపించడం లేదని వాపోయారు. అనంతరం ధూళిపాల నరేంద్ర మాట్లాడుతూ కిలారి రోసయ్య దోపిడీలకి కల్లార చూసి ప్రపంచానికి చూపించాలని వచ్చిన పెమ్మసానికి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో ఏటుకూరు మాజీ సర్పంచ్ దుగ్గిరాల సీతారామయ్య, సలపాడు వీర నాయకునిపాలెం తదితర గ్రామస్తులు పాల్గొన్నారు.
పంట 10 క్వింటాలంటే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ ఎంత ఆర్థికంగా నష్టపోతున్నారు. ప్రకృతి వనరులని ఏ విధంగా ఎంత లోతుగా దోచుకుంటున్నారు అనే దానికి ఇది సాక్ష్యం. ఇది కేవలం 5% అని చెప్తున్నారు. ఈ చుట్టుపక్కలంతా ఎక్కడ పట్టినా ఇదే విధంగా ఉంది. వచ్చేటప్పుడు తారు రోడ్లన్నీ పూర్తిగా మట్టి రోడ్లు అయిపోయినాయి. కొన్ని వేల లారీలు పోతా ఉన్నాయి. ఏ చెట్టు చూసినా మట్టితోటి కప్పేసింది. మరి ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోతున్నాయి అనేది మీరు అందరూ ఆలోచించుకోవాలి ఒకసారి. ఈ డబ్బులు లోకల్ ఎమ్మెల్యే తీసుకుంటున్నారా, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నారా, లేకపోతే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నటువంటి వేరే వ్యక్తులు తీసుకుంటున్నారా? ఇప్పుడు ఈరోజు చూస్తూ ఉన్నాం, సిద్ధం అని చెప్పి రాష్ట్రం అంతా కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి ఫ్లెక్సీలు వేశారు. యూట్యూబ్ కానీ Facebook కానీ ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి గారివి అడ్వర్టైజ్మెంట్స్ వస్తున్నాయి. ఇవన్నీ వందల కోట్ల రూపాయలకు సంబంధించినవి. ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇదిగో ఇలాంటి అరాచక పరిస్థితుల నుంచి తీసుకొచ్చిన డబ్బు ఇది. ఈ డబ్బు ఆంధ్ర ప్రజలకు చెందాల్సినటువంటి ఈ డబ్బుని గూగుల్, యూట్యూబ్ వాడే గూగుల్కి, Facebook, వేరే కంట్రీల్లో ఉండే కంపెనీలకి జగన్మోహన్ రెడ్డి గారు వారి పబ్లిసిటీ కోసం వాడుతున్నారని నేను అనుకుంటున్నాను. తెలుగు వారందరూ ఆలోచించండి. మీరు ఆలోచించి ఇలాంటి వ్యక్తులకు మీరు ఓటేస్తే, ఇప్పుడు ఇవన్నీ తవ్వారు, ఇంకా తవ్వటానికి ఇక్కడ ఎక్కువ ప్లేస్ కూడా లేదు. ఇది ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ల్యాండ్స్ అని చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఇంకెన్ని తవ్వుతారో, ఇక తవ్వుకుంటే వాటర్ వచ్చేదాకా తవ్వారు ఆ కింద.
ఇటీవల తెలుగుదేశం పార్టీ గుంటూరు పశ్చిమ టీడీపీ జనసేన బీజేపీ అభ్యర్థిగా ప్రకటించిన పిడుగురాళ్ల గల్లా మాధవి గుంటూరు పశ్చిమ ఎన్నికల కార్యాలయం జీటీ రోడ్డు నందు ప్రారంభోత్సవం సందర్భంగా గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ మర్యాదపూర్వకంగా కలిసి మాధవి విజయాన్ని కాంక్షిస్తూ సైకిల్ గుర్తుతో కూడిన జ్ఞాపికను అందజేశారు. ఎన్నికల్లో గుంటూరు పశ్చిమ అభ్యర్థి విజయంతో పాటు పార్లమెంటు పరిధిలోని ఎంపీ పెమ్మసాని మరియు ఏడుగురు అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని సాయి కృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజు, జిల్లా తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి మన్నం శ్రీనివాసరావు, గుంటూరు పశ్చిమ తెలుగు యువత ప్రధాన కార్యదర్శులు పూసల శ్రీనివాసు, షేక్ ఇమ్రాన్, ఉపాధ్యక్షులు పప్పుల రాంబాబు, కార్యనిర్వాహక కార్యదర్శి కోల మల్లికార్జునరావు, తెలుగు యువత నాయకులు చిక్కాల శివరామకృష్ణ, శేషాద్రి సాంబశివరావు, బుల్లా కుమార్ బాబు, సన్నపు ఆదిత్యరెడ్డి, కళ్యాణ్, శ్రీధర్ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ నాయకులు
నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, తెలుగుదేశం.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, గళ్ళ మాధవ్ గారు, పిడుగురాళ్ళ మాధవ్ గారు ఈరోజు నూతన ఉత్సాహంతో ఈ యొక్క ఆఫీసు ప్రారంభోత్సవంలో వాళ్ళు పాల్గొంటున్నారు. కొద్ది నిమిషాల్లో honourable MP, dynamic MP Pemmasani Chandrasekhar గారు కొద్ది క్షణాల్లో ఇక్కడికి రాబోతున్నారు. వారు ఎమ్మెల్యే అభ్యర్థికి సంఘీభావం తెలిపి లాంఛనంగా ఈ యొక్క పార్టీ ఆఫీసుని ప్రారంభోత్సవం చేయటం జరిగింది. విచ్చేసిన అందరూ కూడా వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకి, కేడర్కి అందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా స్వాగతం పలుకుతూ అందరూ కూడా.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థిగా ప్రకటించబడిన గల్లా మాధవి గారు ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా ఈరోజు తెలుగు యువత ఆధ్వర్యంలో తెలుగు యువత కమిటీ సభ్యులు, అలాగే యువత, విద్యార్థులు, పార్టీ అభిమానుల సమక్షంలో మర్యాదపూర్వకంగా కలిసి సైకిల్ గుర్తుతో కూడిన జ్ఞాపికను అందజేయడం జరిగింది. గల్లా మాధవి గారు అత్యధిక మెజారిటీతో చారిత్రక విజయం సాధించే దిశగా ముందుకెళ్తారు. అందులో తెలుగు యువత విభాగం కూడా ప్రధానంగా ఒక సైనికుల మాదిరిగా నిర్విరామ కృషితో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీటును కానుకగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, యువనేత నారా లోకేష్ గారికి ఇచ్చేందుకు మా వంతు ప్రయత్నంగా నిద్రలేని సైనికుల మాదిరిగా మేము పనిచేస్తున్న సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఒక భారీ విజయంతో చారిత్రక విజయం దిశగా గుంటూరు పశ్చిమ సీటు గెలవబోతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తాం.
విజయవాడ నోవోటెల్ హోటల్లో హై లైఫ్ ఎగ్జిబిషన్ ను ఈరోజు ఘనంగా ప్రారంభించారు. ఈ ఎగ్జిబిషన్ కు ఇండియాలోని 20 రాష్ట్రాల నుంచి సుమారు 100 స్టాల్స్ ఇక్కడికి వచ్చాయని, ఈ ఎగ్జిబిషన్ ఈ రోజు రేపు విజయవాడ ప్రజలకు అందుబాటులో ఉంటుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా స్టాల్స్ నిర్వాహకులు హాసిని అస్మాలు మాట్లాడారు. మహిళలకు సంబంధించిన అన్ని రకాల wedding wear, party wear, western wear, jewellery, పట్టు, ఫ్యాన్సీ, కాటన్, ఫుట్వేర్ మొదలగు పూజ ఐటమ్స్ ఇక్కడ లభ్యమవుతాయని తెలిపారు. విజయవాడ మరియు పరిసర ప్రాంత ప్రజలు ఒక్కసారి నోవెటల్లోని మా హై లైఫ్ ఎగ్జిబిషన్ ని విజిట్ చేయాలని కోరారు.
హలో నమస్తే. నా పేరు హర్షిని. సో మేము బెంగళూరు అండ్ హైదరాబాద్ నుంచి వచ్చాం. మా స్టోరు బెంగళూరు అండ్ హైదరాబాద్ రెండు దగ్గర ఉన్నాయి. సో ఫస్ట్ టైం విజయవాడలో మేము స్టాల్ పెట్టాము హై లైఫ్లో నవోటల్లో. సో మాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో మా దగ్గర అన్ని దేవుడు పటాలు కూడా ఉన్నాయి. అండ్ స్టార్టింగ్ ప్రైస్ చాలా తక్కువ నుంచి కూడా ఉన్నాయి. మీకు కావాల్సినట్టు మీకు నచ్చినట్టు మేము కస్టమైజ్ కూడా చేసిస్తాము. అండ్ మా దగ్గర చాలా ఎక్కువ వెరైటీలు ఉంది, చాలా ఎక్కువ డిఫరెంట్ ఫ్రేమ్స్ ఉన్నాయి. సో మీకు ఎలా కావాలో అలా కూడా మేము చేసి ఇస్తాము. అండ్ మీరు చూసేటట్టయితే వెరైటీస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. మాకు ఇక్కడ రెస్పాన్స్ కూడా చాలా బాగా వచ్చింది. సో మీరు ఏదైనా చూడాలంటే మా వెబ్సైట్కి వెళ్ళొచ్చు, www.vatsika.com or Instagram Vatsika silver collection అని ఫాలో చేయొచ్చు మీరు. సో తప్పకుండా మేము మీకు ఏది కావాలో మేము మీకు కాల్ చేస్తే మాకు తక్కువని మేము ఫోన్ తీసి మీకు అన్నీ చెప్తాం. సో ఏదైనా ఉంటే దయచేసి కనెక్ట్ చేయండి. దేవుడికి రిలేటెడ్ ఏదైనా, పూజా గది కోసం ఏదైనా మేము 100% ఇస్తాము వత్సిక.
బ్రాంచెస్ ఎక్కడ ఉన్నాయి మేడం మీ?
సో మాది హైదరాబాద్ ఒక బ్రాంచ్ అండ్ బెంగళూరు ఒక బ్రాంచ్.
ఇప్పుడు ఫోటో ఫ్రేమ్స్ అంటే మామూలుగా ఈ దేవుడికి సంబంధించిన లేకపోతే కస్టమైజ్ కానీ చేసేది కూడా?
అన్ని దేవుడికి సంబంధించే ఉంటాయి మా దగ్గర. సో వాళ్ళకి తగినట్టు సైజ్ కానీ, వాళ్ళ పూజా గదికి ఎలా కావాలో, ఏ సైజ్ కావాలో, సో వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉండేలాగా మేము అలానే చేసిస్తాం.
ఓకే. सर पहले ऊपर का ये ले लो।
Quick, quick, quick. Okay. Hi everybody, I'm Nazma from Kolkata. We have come here in Vijayawada for 19th and 20. My stall number is 812. My brand name is Oral. We are from Kolkata. We have all hand embroidered pieces, be it French knots, be it pearls, be it Kardana, Zardozi. We have everything. The best part, we have all gold colors and the soft ones as well. We have all the fabrics available. You can please visit to Novotel, Vijayawada, 19 and 20, 812. Brand name is Oral from Kolkata. Thank you so much.